అప్పుడు భూదేవి ఆయన్ని స్తోత్రం చేసింది. భూదేవి చేసినటువంటి స్తోత్రం ఏదున్నదో అది పరమశక్తివంతము. ఎందుచేత అంటే ఆ యజ్ఞవరాహమూర్తి అయినటువంటి ఆ శ్వేతవరాహస్వామి వారి యొక్క వైభవాన్ని, ఆయన యొక్క అనుగ్రహ శక్తిని, ఆయన స్వరూపం ఎలా ఉంటుంది అన్నదాన్ని భూదేవి వర్ణన చేసింది. ఆ వర్ణన చేసినటువంటి స్తోత్రాన్ని మన కొరకని మహానుభావుడు వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో మనకు అందించాడు. స్కాంద పురాణాంతర్గతమైనటువంటి ఆ ఆదివరాహమూర్తి స్తోత్రాన్ని ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎవరు కూర్చుని చదువుకుంటారో వాళ్ళు ఆపదల నుండి గట్టెక్కుతారు. సర్వకాలముల యందు స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటికీ పెద్దలైన వారు ఏం చెప్తారంటే, వరాహస్వామి ఇప్పటికీ ఆ క్షేత్రంలో తన యొక్క పరివారంతో కలిసి తిరుగుతూ ఉంటారు అని చెప్తారు. అంతటి మహానుభావుడు. అందుకే ఆ భూదేవి చేసినటువంటి స్తోత్రాన్ని ఇవాళ ఒక్కసారి మీరందరూ సంతోషంగా వినాలన్న ఉద్దేశ్యంతో నేను ఆ స్తోత్రాన్ని తీసుకొచ్చాను. ఆవిడ ఆదివరాహమూర్తిని వెంకటాచల క్షేత్రంలోనే స్తోత్రం చేసింది. ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్న చోటే. నమస్తే దేవదేవేశ వరాహ వదనాచ్యుత క్షీరసాగర సంకాశ వజ్రశృంగ మహాభుజ అనేక దివ్యాభరణ యజ్ఞసూత్ర విరాజిత అరుణా అరుణారుణాంబరధర దివ్యరత్న విభూషిత ఉద్యద్భాను ప్రతీకాశ పాదపద్మ నమో నమః. బాలచంద్రాభదంష్ట్రాగ్ర మహాబల పరాక్రమ దివ్యచందన లిప్తాంగ తప్త కాంచన కుండల ఇంద్రనీలమణిజ్యోతి హేమాంగద విభూషిత వజ్రదంష్ట్రాగ్ని నిర్భిన్న హిరణ్యాక్ష మహాబల పుండరీకాభిరామాక్ష సామస్వన మనోహర శృతి సీమంత భూషాత్మన్ సర్వాత్మన్ చారువిక్రమ చతురానన శంభుభ్యాం వందితాయతలోచన సర్వ విద్యామయాకార శబ్దాతీత నమో నమః. ఆనంద విగ్రహానంత కాలకాల నమో నమః అని స్తోత్రం చేసింది ఆవిడ. ఈ స్తోత్రాన్ని వీలైతే ఈ వెంకటేశ్వర వైభవోత్సవాలు పూర్తయిపోయే లోపల ముద్రణ చేసి మీ అందరికీ అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. చక్కగా వెంకటాచలం వెళ్ళినప్పుడు ఆదివరాహస్వామి దేవాలయంలో కూర్చుని ఈ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. అథవా దేవాలయంలో జనం ఎక్కువ ఉంటే ఎదురుగుండా మెట్లు ఎప్పుడూ ఖాళీగా ఉంటాయి, రోడ్డుకు అవతల వైపు మెట్లు. ఆ మెట్ల మీద కూర్చుని చక్కగా ఈ స్తోత్రం చదువుకుని స్వామికి నమస్కారం చేసి రావచ్చు.